ఏమైంది తల్లి చెప్పు, నీకు ఏమేమి ప్రాబ్లం?
నాకు ఈ కాలు ప్రాబ్లం అండి, కాలు ప్రాబ్లం.
కొంచెం గట్టిగా మాట్లాడతారు. ఓకే
ఈ డిస్క్ ఈ నా హాస్పిటల్ వెళ్తే అరిగిందని అన్నారు.
ఓకే,
ఈ మెడలో నొప్పును, మన తలనొప్పి,
మొత్తం మీద స్పైనల్లో మొత్తం ప్రాబ్లం ఉంది, వెన్నుపూస మొత్తం ప్రాబ్లం ఉంది.
స్పైనల్ ప్రాబ్లం ఉంది. అంటే నాకు కిడ్నీ ఆపరేషన్ అయిందండి. వన్ సైడ్ వన్ కిడ్నీ, ఒకటే కిడ్నీ.
మన కిడ్నీ. ఓకే
ఈ కాలు కిడ్నీ తీసే ముందు నుంచి ఒకటే కాలు బాగా వస్తుంది.
ఓకే
నైట్ అయిందంటే ఖచ్చితంగా టాబ్లెట్ వేయంది అసలు పడుకోనే పడుకోని, అలవాటు అయిపోయింది. పదిహేడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా, అంటే మూడు సంవత్సరాల నుంచి టాబ్లెట్ కంటిన్యూ చేస్తున్నా.
ఓకే, పెయిన్ కిల్లర్ వాడుతున్నారు?
పెయిన్ కిల్లర్ కాదండి, గాబాపెంటిన్
బాబా ప్యాంట్ వాడుతున్నారు.
నరాలకు డాక్టర్ రాసిండు, అదే కంటిన్యూ చేస్తున్నా. మా సార్ కూడా ఆర్ఎంపీ డాక్టరు. రీసెంట్గా మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది.
ఇప్పుడు వయసు ఎంతమ్మా మీది?
నాదే థర్టీ సిక్స్.
Thirty six. ఎంతమంది అమ్మా పిల్లలు?
పాప ఒకతే. కిడ్నీ ఆపరేషన్ అయింది, పాప అప్పుడు కూడా ఆపరేషన్ అయింది.
ఓకే అమ్మా, కిడ్నీ ఓకే, మొత్తం ఫెయిల్ అయింది కిడ్నీ.
తీసేసి వన్ సైడ్ ఆపరేషన్.
ఓకే అమ్మా, ఏం కాదు, నో ప్రాబ్లం. మనం ప్రజెంట్ ఇప్పుడైతే దీనికి ఉన్న ప్రాబ్లం నేను సొల్యూషన్ చేస్తాం, ట్రీట్మెంట్ చేస్తాం. ఫ్రీగా వదిలిపెట్టండి బాడీని, ఓకేనా? లూజ్ వదిలిపెట్టండి బాడీ. మీకు ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తాను. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆపరేషన్ అయింది?
పది పదిహేడు సంవత్సరాలు సార్,
పదిహేడు సంవత్సరాలు అవుతుంది. చిన్నప్పుడే అయింది,
రెండు వేల నాలుగు
రెండు వేల నాలుగులో అయింది, ఇరవై సంవత్సరాలు అవుతుంది.
రెండు వేల నాలుగులో సార్.
ఓకే, వెనుక తిరుగుతుంది. ఇప్పటికి పెళ్ళి కాలే,
నా పెళ్ళి అయిందండి. పెళ్ళి అయినాక వన్ ఇయర్.
One year. Okay, loose కాళ్ళు అట్లా వదిలిపెట్టాలి, ఫ్రీ వదిలిపెట్టే కాళ్ళు కిందికి పెట్టి కిందికి పెట్టి కొంచెం ముందు జరగట్లయితే. ఓకే, ఫ్రీగా వదిలిపెట్టేసి తల్లి. వాటర్ ఎక్కువ తీసుకోవాలి తల్లి నువ్వు. మెడలు బాగా గుంజుతాయా?
బాగుంది సార్. తలనొప్పి వస్తే రెండు మూడు రోజుల దాకా ఇబ్బంది అవుతుంది.
తల్లి లూజ్ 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 తల్లి. ఓకేనమ్మా తల్లి, లూజ్ ఇటు పెట్టు తల్లి, బెండ్ చేయ తల్లి, బెండ్, రిలాక్స్ రిలాక్స్. ఏం కాదు ఏం కాదు. కదిలినా తల్లి మొత్తం?
అది
ఓకేనా? ఇప్పుడు ఫ్రీగా అయితే చూడండి. ఓకే ఓకే, ఏం కాదు ఏం కాదు. మొత్తం ఇక్కడ ఉందమ్మా.
బాగుంటుంది సార్.
ఓకే, మొత్తం పట్టేసినాయి తల్లి, కంప్లీట్ పట్టేసినాయి. సో దానివల్ల బాగా స్ట్రగుల్ ఫీల్ అవుతాను తల్లి. మంచి తల్లి, లూజ్ లూజ్, ఫ్రీగా వదిలిపెడతాలి, లూజ్. ఓకే, లూజ్ అమ్మా. ఇక్కడ పెయిన్ వస్తుందో రిలాక్స్ రిలాక్స్. ఓకే, పోతే అమ్మా మైగ్రేన్ హెడేక్ పోతుంది. మొత్తం ఇలా మొత్తం జామ్ అయి ఉన్నది, పట్టేసింది, దానివల్ల బాగా నీకు ఇబ్బంది ఫీల్ అవుతున్నావు. ఓకేనా? అదంతా పోతుంది.
ఓకే ఓకే పడుకో తల్లి. లూజ్ లూజ్ వదిలేమ్మా. ఓకే లూజ్. ఈ కాలు గుంజుస్తామా ఎక్కువ? ఈ కాలు గుంజుస్తా? ఓకే లూజ్ తల్లి, లూజ్. ఓకే లూజ్ తల్లి, ఫ్రీగా వదిలిపెట్టాలి. ఓకే ఈ కాలు పెట్టాలి సేమ్ అట్నే. ఓకే రైట్. ఎందుకంటే నీకు ఎంతవరకైనా అంతవరకు వేయాలి తల్లి, కిడ్నీ ఒకటి లేదు కదా, ఎక్కువ వేస్తే కూడా బాగా స్ట్రగుల్ ఫీల్ అవుతావు. ఓకేనా? నా దిక్కు తిరుగుతాను. ఇది పెట్టుకోతాను, ఇట్లా మలుచుకోతాను, ఓకే ఇది స్ట్రైట్ పెడతాను. ఫ్రీగా ఉండమ్మా. ఇక్కడ పట్టుకోతాను, పట్టుకో, ఇక్కడ ఇక్కడ పట్టుకోతాను. ఓకే ఇట్లా పెట్టుకోతాను. లూజ్ వదిలేసి ఫ్రీగా వదిలేసి వదిలేసి. అమ్మా అమ్మనా
సరే.
ఇది దిక్కు తిరుగుతుంది అందరికీ అమ్మలు.
చాలాసేపు కూర్చొని లేస్తే ఈపు నొప్పి బాగుంటుంది.
ఓకే తల్లి, ఇప్పుడు తగ్గుతుంది. పట్టేసినాయి కదా, అవన్నీ రిలీజ్ అయిపోతాయి. కొంచెం అటు ఇటు నడవడం, కొంచెం ఊక అటు ఇటు అనుకోవడం చేయాలమ్మా. ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ ఎక్కువ అనుకోవాలి. మీరు అట్లా నిల్చొని ఊక పని చేసుకుంటా అంటే ఇబ్బంది పడుతుంది. అట్లా లూజ్ తల్లి, అమ్మా ప్రశాంతంగా ఉంది కదా. ఓకే తల్లి, చేద్దాం. అది కూడా పండుకో, చక్కగా పండుకుంటా, చక్కగా పండుకో, పండుకుంటా కూర్చో తల్లి. అటు దిక్కు కాలు తల్లి, కాలు అటు దిక్కు. ఎక్కడ నొప్పి ఉంది చెప్పు కరెక్ట్. ఇది పైకి పెట్టమ్మా, జుట్టు పైకి పైకి జుట్టు. ఎక్కడ నొప్పి ఉందమ్మా? ఇదంతా నొప్పి ఉందా? ఓకే, ఇట్లా పెట్టుకో. ఉండండి ఉండండి తల్లి, ఎందుకంటే మన తెలుగు సంప్రదాయంగా ఉండని తీయని. చాలామంది తీసేయమంటారు కానీ నేను తీసేయమన్నాను. ఓకే, మంచి ఆయిల్ అమ్మా ఇది. ఓకేనా, మంచిగా మసాజ్ చేస్తాను. ఏమున్నా నరాలు మొత్తం సాఫ్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఫ్రీగా అయిపోతుంది. ఏందమ్మా మీ షాప్లో అందరు పక్కనే ఉన్నారు. తల్లి లూజ్ ఏం కదా, అన్నీ పోతాయి తల్లి. ఓకేనా, ఈ ఆయిల్ ఇప్పుడు నువ్వు ముట్టుకోకు, ముట్టుకొని ఫేస్ టచ్ చేయకు, మండుతుంది. ఓకేనా, కింది పంపుతుంది. ఓకే, ఇట్లా రోజు చేస్తే మంచిగా అనిపిస్తాను కదా తల్లి. ఏం కాదు తల్లి, ఏం కాదు, అన్నీ తగ్గుతాయి. ఓకే తల్లి, ఎట్లుంది తల్లి?
బాగుంది సార్.
బాగుందా? ఫ్రీగా ఉందా? ఓకే, ఇంకెవరన్నా కూడా అందరికి చెప్పండి, అందరికి ఫార్వర్డ్ చేయండి.
సరే.
ఓకేనా? ఓకే.